హాయ్ అండి, welcome to Mom's boy Ajay Kumar. మా ఊర్లో ఉగాది పచ్చడి ఎలా చేస్తామో చేసి చూపిస్తున్నానండి. చూడండి ఒకసారి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఎంత ఒక 4 మినిట్స్ 5 మినిట్స్ ఏనండి. చూడండి అండి, మా పచ్చడి కూడా ఒకసారి టేస్ట్ కూడా చేయండి.
ఉగాది పచ్చడి ఫ్రెండ్స్ మా పల్లెటూరులో ఎలా చేస్తారో చెప్తాను.
ఇంకోనండి.
నానబెట్టుకున్న కొంచెం చింతపండు, మామిడికాయ, వేపపూత, బెల్లము ఫ్రెండ్స్, కారము కొంచెం, కారం ఎక్కువ వేయవసరం లేదు ఫ్రెండ్స్, ఉప్పు. ఇప్పుడు లెక్క పెడదామా ఫ్రెండ్స్ మనం. 6 రుచులు: చేదు, పులుపు, తీపి, కారం, ఉప్పు, పులుపు. 6 రకాలుగా వచ్చేసినాయి ఫ్రెండ్స్. పచ్చడి విధానం చూపిస్తాను ఫ్రెండ్స్. యాపోతండి, ఈ పువ్వుల రబ్బలు ఉన్నాయి కదా, ఈ పువ్వులు వేసుకోవాలండి. ఇదిగోండి ఇట్లా. ఇదిగోండి ఈ యాపోత అనమాట. ఇట్లా వేసుకోవాలి. చక్కగా తోలు తీసేసుకోవాలండి. మామిడికాయ తొక్కునైతే చక్కటి చెక్కులు తీసేసుకోవాలండి. మామిడికాయ తొక్కు, మామిడికాయ ముక్కలు ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి. చక్కగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి మామిడికాయని. తొక్కులు తీసేసేసి, తొక్కుతే వేసుకోవచ్చు కానండి, యాప్ పోత ఆల్రెడీ చేదుగా ఉండేది కదా, ఇది కూడా చేదుగా ఒక రకంగా ఉంటుందండి. అందుకని ఇట్లా తొక్కు తీసేసుకుంటే బాగుంటుంది.
ఇట్లాగండి. ఇప్పుడు చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసేద్దాం. భలే పుల్లగా ఉందనుకుంటా అండి, స్మెల్ భలే వాసన వస్తుంది. చక్కగా చిన్న చిన్నగా సన్నగా కోసుకోండి. పంటికి తగిలితే బాగుంటాయండి ఇవి. ఇంత సన్నగా కోసుకోవాలి. ఇట్లా కోసేసాము ఫ్రెండ్. దీంట్లో కొంచెం కారం, కొద్దిగా ఉప్పు మిక్స్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. బెల్లం ఇట్లా వేసేసుకున్న తర్వాత చింతపండు రసం కొంచెం చిక్కగానే ఉండాలి. అంతే ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి రెడీ. బెల్లం కరిగిపోయిద్ది. చక్కగా యాపూతలు అన్నీ కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? సింపుల్ ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. మా సైడ్ ఇలా చేసుకుంటామండి, మీ సైడ్ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. Thank you friends.
Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.